హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? I hope everyone is fine. నా పేరు పావని. Welcome to Andamina Premalu YouTube channel. ఈరోజు వీడియో ఏమిటి అంటే బేసిక్గా అమ్మాయిలకి అందరికీ ఇష్టమైన వీడియో. అన్ అమ్మాయిలే కాదు, అబ్బాయిలు కూడా నార్మల్గా అందరూ కూడా ఫేస్ క్రీమ్ అన్నది యూస్ చేయడం కామనే. సో మన అమ్మాయిలకి మోస్ట్లీ ఏంటంటే ఫేస్ క్రీమ్, లిప్స్టిక్, కాజల్ ఈ ఇవన్నీ సరే బేసిక్. సో బయటికి వెళ్ళాలి అంటే బేసిక్గా ఇవన్నీ యూస్ చేస్తారు. సో అందులోని మనం యూస్ చేసేవి ఏంటి అన్నది కూడా ఇంపార్టెంటే. ఎందుకంటే మనం ఎక్కువ కెమికల్స్ ఉన్న ప్రోడక్ట్స్ యూస్ చేసామనుకోండి, దానివల్ల ఏంటంటే మన స్కిన్కి ఆల్రెడీ మనం తినే దాంట్లోనే చాలా మనం ఫుడ్ స్టోర్ చేసుకునేవి కానీ వాడే వస్తువులు, ఫుడ్ కుక్ చేసేవి, నెక్స్ట్ తినేవి, ఇవన్నీ అండ్ ఇవన్నీ కెమికల్ ఫ్రీ ఉంటుంది, కెమికల్తో ఉన్నవే ఉంటాయి. సో దాంతోపాటు మన ఫేస్కి కానీ మన స్కిన్ మీద అప్లై చేసే కూడా కెమికల్స్తోనే ఉన్నాయి. సో మోస్ట్లీ అన్నీ కూడా కెమికల్స్ ప్రోడక్ట్సే ఉంటాయి, చాలా ఎక్కువ కెమికల్స్ యూస్ చేసి అలా ఉంటాయి అన్నమాట. సో అందుకని ఇవన్నీ అసలు మనం ఎలాంటివి యూస్ చేస్తున్నామో ఇవన్నిటి మీద కూడా ఒక అవేర్నెస్ ఉండాలి. ఆల్రెడీ నాకు నేనైతే కెమికల్ ఫ్రీ ప్రొడక్ట్స్ యూస్ చేస్తూ ఉంటాను ఎప్పటి నుంచో. బట్ కొంతమందికి తెలుసో తెలీదో cosmetics కూడా కెమికల్ ఫ్రీ ప్రొడక్ట్స్ ఉంటాయి, పారాబెన్ ఫ్రీ అవన్నీనా అంటే. కానీ చాలామంది యూస్ చేయరు. చాలా ఇప్పుడు అన్నీ చాలా అయితే ఉన్నాయి కానీ చాలామంది యూస్ చేయరు. ఎప్పుడు అవే క్రీమ్స్ చిన్నప్పటి నుండి చూస్తున్న ఆ క్రీమ్స్ని యూస్ చేస్తూ ఉంటారు చాలామంది. సో అంటే అవి ఏంటంటే ఇంక వాళ్ళకి అలవాటు అయిపోయింది. బట్ దానివల్ల ఏంటి, ఎంత దాని మీద అసలు దాంట్లో ఏమి ఇంగ్రీడియంట్స్ యూస్ చేస్తున్నారు అవన్నీ ఎప్పుడు చెక్ చేయరు. జస్ట్ ఇది ఇంకా టీవీలో అడ్వర్టైజ్మెంట్ వస్తూ ఉంటాయి, వాడేస్తూ ఉంటారు అంతే. అసలు అది మన స్కిన్కి మన హెల్త్కి అది మంచిదా కాదని ఎవరు చెక్ చేసుకోరు. సో అలా అంటే నేనైతే మాత్రము అన్నీ అంటే కెమికల్ ఫ్రీ ప్రొడక్ట్స్ యూస్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తాను. సో నిజం చెప్పాలంటే నాకు కూడా ఒకప్పుడు పెద్ద ఐడియా ఉండేది కాదు. తర్వాత తర్వాత అసలు ఆ ఇంగ్రీడియంట్స్ చూడడము, నెక్స్ట్ నేను కూడా యూట్యూబ్లో సెర్చ్ చేయడము, గూగుల్లో సెర్చ్ చేయడం, అలా సెర్చ్ చేసి నేను కూడా కొంత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకున్నాను. సో వీటి వల్ల ఏంటి అంటే మన స్కిన్కి ఎటువంటి ఎఫెక్ట్ ఉంటుంది ఏంటి అవన్నీ తెలుసుకొని ఇంకా వాటిని వాటికి రీప్లేస్మెంట్ ఏమైనా ఉన్నాయా అని సెర్చ్ చేసి అలాగ వాటికి ఒక్కొక్కటిగా రీప్లేస్మెంట్ చేసుకుంటూ నేనైతే మొత్తం కాస్మెటిక్ ప్రొడక్ట్స్ అన్నీ చేంజ్ చేస్తాను అనమాట. సో అవి ఏంటి అసలు ఎలాంటివి యూస్ చేస్తున్నాను ఏంటి అనేది మీతో అయితే షేర్ చేసుకుంటాను. సో ఇవన్నీ కూడా బడ్జెట్లోనే ఉంటాయి. మనం ఏంటంటే అసలు యాక్చువల్గా న్యాచురల్గా దొరికేవి చాలా మట్టుకు మన స్కిన్కి యూజ్ అవుతాయి. బట్ అవన్నీ వదిలేస్తాము.
అవన్నీ వదిలేసి ఆ కెమికల్స్ అవి వేసేసి ఆ కెమికల్స్, టాక్సిక్ పారాబెన్స్ ఇవన్నీ వేసినవే మనం యూస్ చేస్తూ ఉంటాం అన్నమాట. పైగా అవి డబ్బులు ఇచ్చుకొని మరి. సో అలా సింపుల్గా మన ఇంట్లో దొరికేవి వీటితోనే మన స్కిన్ హెల్తీగా అయితే ఉంటుంది. మన వంటగదిలోనే చాలా ప్రో చాలా ప్రొడక్ట్స్తోనే మన స్కిన్ని చాలా అందంగా చేసుకోవచ్చు. బట్ అంత టైం పెట్టలేక మనం నార్మల్గా ఇవన్నీ వాడేస్తున్నాం అన్నమాట. సో అది సో ఫస్ట్ అయితే నేను ఏం ఏ ఏ ఏ ప్రొడక్ట్స్ యూస్ చేస్తాను ఏంటి అనేది అయితే మీతో షేర్ చేస్తాను. సో ఇప్పుడు నేను చూపించేవన్నీ కూడా బడ్జెట్లోనే ఉంటాయి. ఒక్క క్రీమ్ మాత్రం కొంచెం కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది, రిమైనింగ్ అన్నీ సో బడ్జెట్లోనే ఉంటాయి అన్నమాట. ఫస్ట్ అయితే మన మనం బయటికి వెళ్ళి స్టార్టింగ్ బాత్ చేయగానే ఫస్ట్ అప్లై చేసుకునేది మాయిశ్చరైజర్ అప్లై చేసుకుంటారు కదా చాలామంది. సో నేను ఇక్కడ చెప్పేవి కంప్లీట్ మేకప్ గురించి చెప్పట్లేదు, జస్ట్ మినిమల్ థింగ్స్ అంటే foundation, just powder, next lipstick, kajal, ఈ ఫోర్ ఇలాంటివి ఇలాంటి సింపుల్ కామన్గా అందరూ యూస్ చేసుకునే చెప్తున్నాను. కానీ ప్రైమర్ ఇంకా జస్ట్ ఇంకా మేకప్కి ఏమో ఉంటాయి కదా, సో I shadows, eyeliners ఇలాంటివన్నిటిని నేనేం టచ్ చేయట్లేదు. జస్ట్ నార్మల్గా మినిమం బేసిక్ గురించి నేనైతే నేనైతే అవే యూస్ చేస్తాను. సో వాటిని మీతో నార్మల్గా మాయిశ్చరైజర్ అప్లై చేస్తాం కదా, చాలా మాయిశ్చరైజర్స్ చాలా క్రీమ్స్ అయితే ఉంటాయి. బట్ అన్నిటికన్నా మనకి న్యాచురల్గా దొరికే అలోవెరా జెల్ ఉంటుంది కదా, అది the best అనిపిస్తుంది. బట్ దాన్ని రోజు మనం తీసుకొని ఆ మొక్కను కట్ చేసి దాన్ని అప్లై చేయడం కష్టం కాబట్టి నేనైతే అలోవెరా జెల్ కొనుక్కున్నాను. సో అందులోని మోహా అలో మోహా ప్రొడక్ట్స్ అయితే నేను అలోవెరా జెల్ యూస్ చేస్తున్నాను. Next moisturiser, body moisturiser use చేస్తాను. సో ఇవైతే నాకు నచ్చి అండ్ పాదాలు పగిలిపోతాయి కదా, క్రాకర్స్ వచ్చినప్పుడు కూడా అప్లై చేయడానికి బాగా యూజ్ అవుతుంది. మోహా బాగా పనిచేస్తుంది ఆ క్రీమ్. అవి ప్రెజ అన్నీ ఇవే కాదు, సో నాకు ఏది నచ్చితే అవి, ఏ ప్రోడక్ట్స్ నచ్చితే అవి కొనుక్కుంటూ ఉంటాను అనమాట. Moha aloe vera gel one twenty one rupees ఇది. సో చాలా తక్కువ. ఇది కంప్లీట్ న్యాచురల్ అనేసి నేనైతే చెప్పలేను కానీ బట్ దీని మీద అయితే పారాబెన్ ఫ్రీ అని ఉంది. సో బట్ ప్రిజర్వేటివ్స్ కూడా ఉన్నాయి ఇందులో. అవి హెల్త్కి ఎంతవరకు ఇంపార్టెంట్ అంత అయితే నేను సర్వే అంత ఇందులో ఉన్న ఇంగ్రీడియంట్ అసలు ఇది ఎంతవరకు అన్నది నేనేం సర్వే చేయలేదు. బట్ నాకు ఏ అంటే అలోవెరా జెల్ ఇప్పుడు అది స్టోర్ ఉండాలి, కొన్ని మంత్స్ వరకు ఉండాలంటే ఖచ్చితంగా ప్రిజర్వేటివ్స్ ఉండాలి. సో ప్రిజర్వేటివ్స్ అనేది ఉంది, లేదని నేను చెప్పను. బట్ ఏంటి అంటే కంపేర్ టు అదర్ ప్రొడక్ట్స్ కంటే ఇది బెస్ట్ అని నేనైతే చెప్తాను. బెస్ట్ అంటే అలోవెరా జెల్ ఇదే, ఈ కంపెనీ గురించి నేను చెప్పట్లేదు, అలోవెరా జెల్ బెస్ట్ అని చెప్తున్నాను. అందులోని మోహా అలోవెరా జెల్ నేను యూస్ చేస్తున్నాను కాబట్టి నాకైతే ఇది నచ్చింది. అండ్ అంటే ఇలాంటివి మోహానే కాదు, ఇంకా చాలా ఉంటాయి. హెర్బల్ ప్రొడక్ట్స్ ఉంటాయి, నెక్స్ట్ ఏమో organic products ఉంటాయి, కెమికల్ ఫ్రీ, పారాబెన్ ఫ్రీ ప్రొడక్ట్స్ ఉంటాయి. సో నార్మల్ రొటీన్గా మనకి టీవీలో అడ్వర్టైజ్మెంట్స్ వస్తాయి కదా, వాటిని చూసుకొని ఫాలో అయిపోకండి. ఇంకా వాటికి రీప్లేస్మెంట్గా కెమికల్స్ అవన్నీ తక్కువగా ఉన్నవి, కెమికల్ ఫ్రీ, పారాబెన్ ఫ్రీ ఉన్నవి ఒకసారి సెర్చ్ చేసి అందులో మీకేవి నచ్చితే అవి కొనుక్కొని యూస్ చేయండి. సో అంటే మన స్కిన్కి అప్లై చేసేవి కూడా ఖచ్చితంగా మంచివై ఉండాలి. మన దగ్గర ఎంత డబ్బులుండి ఎంత గోల్డ్ కొనుక్కొని మంచి మంచి చీరలు కట్టేసుకున్న తర్వాత మన స్కిన్ బాగాలేదనుకోండి, ఇన్ కేస్ ఫ్యూచర్లో రేపొద్దున్న స్కిన్ అంటే ఫేస్ గ్లో కూడా ఉండాలి కదా. సో అది చెప్తున్నాను. అండ్ మనం వాడే ప్రొడక్ట్స్ కూడా మంచివి ఉండాలి. నెక్స్ట్ అయితే first aloe aloe vera gel apply చేసిన తర్వాత ఫౌండేషన్ ఫౌండేషన్ అసలు యాక్చువల్గా నేను సోల్డ్రీ ఫేస్ క్రీమ్ యూస్ చేసేదాన్ని, బీబీ క్రీమ్. ఫస్ట్ నేను normal Pond's B B cream use చేసేదాన్ని. తర్వాత దాని గురించి తెలుసుకొని దానికి రీప్లేస్మెంట్గా ఏం ఏముందని చూస్తే నేను నాకైతే సోల్డ్రీ ఫేస్ క్రీమ్ కనిపించింది. సో ఇది కొంచెం ప్రైస్ ఎక్కువే ఉంటుంది. సో ఇది ఆయుర్వేదిక్ బీబీ క్రీమ్ అన్నమాట. అయితే ఇది నేను ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి ఇదే యూస్ చేశాను. బట్ రీసెంట్గా ఏమైంది అంటే ఇది అయిపోయింది. అయిపోయిన తర్వాత ఆర్డర్ పెడదామంటే స్టాక్ లేదన్నమాట. సో స్టాక్ లేదని చెప్పేసి ఇంకా అలాగా రాయకుండా ఫేస్ అంతా అంటే అలవాటు అయిపోయింది కదా ఏదో ఒకటి రాసుకోవడం. సో అందుకని చెప్పేసి ఇంక దీనికి రీప్లేస్మెంట్గా ఇంకోటి చూశాను. అది రూబీస్ ఆర్గానిక్స్ వాళ్ళది, రూబీస్ ఆర్గానిక్స్ ఇది ఫౌండేషన్. ఈ ఫౌండేషన్ అయితే కొనుక్కున్నాను. రెండు కూడా సేమ్ ప్రైస్, కొంచెం ఇదే ఎక్కువ ఉంది చెప్పాలంటే. సో బట్ సేమ్ మనకి లుక్ అయితే రెండు ఒకలాంటివే. ఇది plant based mattifying and hydrating formula అంట. బట్ కంపేర్ టు రిమైనింగ్ ప్రోడక్ట్స్తో వీటిలో కెమికల్ మరీ వితౌట్ కెమికల్స్ చేసేస్తారని నేను చెప్పను, కానీ ఎందుకంటే ప్రిజర్వేటివ్స్ అవన్నీ వాడతారు, వాడకుండా ఇవి ఎలాగా స్టోర్ అవుతాయి, అవ్వవు కదా. సో అందుకని చెప్పి బట్ కంపేర్ టు రిమైనింగ్ ప్రొడక్ట్స్తో చూసుకుంటే ఇవి కొంచెం హెల్దీ ఇంగ్రీడియంట్స్ యూస్ చేస్తారని నేనైతే అనుకుంటున్నాను. సో అనుకోవడం కాదు, ఇంత ప్రైజెస్ ఇవన్నీ ఉన్నాయంటే ఖచ్చితంగా హెల్దీ ఇంగ్రీడియంట్సే ఉంటాయి, అంటే మన స్కిన్కి పర్వాలేదు. సో అది అందుకని రిమైనింగ్ అయితే కొంచెం వాటి గురించి ఇన్ కేస్ మీరు ఏమైనా వాడుతూ ఉంటే దాని గురించి ఒక్కసారి తెలుసుకోండి. ఇది నేను వాడుతుంది మంచిదా కాదా అనేసి ఒకసారి తెలుసుకొని తర్వాత దానికి రీప్లేస్మెంట్ ఏమైనా మీ బడ్జెట్లో ఉన్నాయా లేవా అని చెక్ చేసుకోండి. సో అయితే ఇది ఫస్ట్ సోల్ట్రీ ఇప్పుడైతే నేను స్టాక్ లేదని చెప్పి ఇది ఆర్డర్ పెట్టాను, బట్ నాకు ఇది నచ్చింది. సో ఇంక ఇదే కంటిన్యూ అవుదామని చూస్తున్నాను. నెక్స్ట్ రూబీస్ కాజల్ కూడా చాలా కాజల్స్ ఉన్నాయమ్మా.
మామూలుగా అవి చాలా మంచి లుక్ అయితే ఇస్తాయి. ఇప్పుడు ఏవైతే రెగ్యులర్గా అందరి దగ్గర ఉంటాయో, అంటే సో మార్కెట్లో రెగ్యులర్గా ఎక్కువ సేల్ అయిపోయిన కొన్ని ప్రొడక్ట్స్ ఉంటాయి. సో అందులోని కాజల్, ఒక కంపెనీ కాజల్ ఉంటుంది, అది చాలా ఎక్కువ మంది కొనేస్తూ ఉంటారు. బట్ అది ఎంతవరకు ఆ కంపెనీ అదే అది ఎంతవరకు correct correct in the sense ఆ ప్రోడక్ట్ మనకి ఎటువంటి ఎఫెక్ట్స్ ఏమైనా చూపిస్తుందా లేదో తెలుసుకోండి. ప్రజెంట్ నేనైతే రుబీస్ ఆర్గానిక్స్ కాజల్ యూస్ చేస్తున్నాను. సో ఇది కూడా బాగుంటుంది. బాగుంటుంది అంటే కొంచెం ఆర్గానిక్స్ అంటే కంప్లీట్ కెమికల్ ఫ్రీ ఉంటాయని నేనైతే ఎక్కడ నమ్మను. బట్ కాకపోతే కంపేర్ టు వాటికన్నా ఇవి బెస్ట్ అని నేనైతే ఫీల్ అవుతూ ఉంటాను అనమాట. సో అది చెప్పలేదు కదా, కాంపాక్ట్ పౌడర్ కాంపాక్ట్ పౌడర్ ఇది జస్ట్ హెర్బ్స్ది. నార్మల్గా అయితే అసలు యాక్చువల్గా నేను కాంపాక్ట్ పౌడర్ యూస్ చేయను. మా పాపది మామ్స్కో యూస్ చేస్తాం అన్నమాట బేబీ పౌడర్, అదే నేను రాసేసుకుంటాను. మా పాప పౌడర్ కూడా అయిపోయింది. సో ఇప్పుడు తనకి మళ్ళీ వేరేది వేరేది ఆర్డర్ పెట్టాము, అది ఇంకా రాలేదు. సో ఈలోగా నేనైతే నా నా స్కిన్ టోన్కి సరిపోయే పౌడర్ యూస్ చేద్దామని ఇంకా అనుకుని జస్ట్ హెర్బ్స్లో ఇది ఆర్డర్ పెట్టాను. బట్ ఇది ఇలా బ్రేక్ అయిపోయి వచ్చింది, ఎలా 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 అయిపోతుంది. సో మన మన కాంప్లెక్స్కి తగ్గట్టు ఆర్డర్ పెట్టుకోవాలి, మన స్కిన్ టోన్కి తగ్గట్టు. సో అంటే అక్కడ ఉంటాయి కదా షేడ్స్, ఆ షేడ్ మనం ఆర్డర్ పెట్టుకోవాలన్నమాట. అలా నేనైతే జస్ట్ హెర్బ్స్ది యూస్ చేస్తున్నాను ప్రజెంట్. సో అంటే ఇవన్నీ కూడా కంపేర్ టు నార్మల్ అన్నీ కన్నా కొంచెం పర్వాలేదు, బెస్ట్ అని చెప్పొచ్చు. నెక్స్ట్ అయితే లిప్స్టిక్ కూడా జస్ట్ రూబీస్ ఆర్గానిక్స్ లిప్స్టిక్. ఇది ఇది ఒకే ఒక లిప్స్టిక్ నా దగ్గర ఉంటుంది. ఎక్కువ షేడ్స్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అవి ఏమి ఉండవు. ఇది అయిపోయాక, ఇది అరిగిపోయిన తర్వాత ఇంకోటి కొనుక్కుంటాను, అలా కొనుక్కుంటాను అనమాట. సో ఒకటే ఎప్పుడైనా ఇంకొకటే, నాకేం పెద్ద అంటే మ్యాచింగ్ పెట్టుకోవాలి, దానికి కాంట్రాస్ట్గా ఆ డ్రెస్కి కాంట్రాస్ట్ లిప్స్టిక్ వేసుకోవాలి అలా ఏమి ఉండదు. అప్పుడు జస్ట్ హెర్బ్స్ది శాంపుల్వి కొనుక్కున్నాను, కానీ అవి ఒక్కటి యూజ్ చేయకుండానే అలా పాడైపోయిపోయి. సో అందుకని చెప్పేసి ఇప్పుడైతే రూబీస్ ఆర్గానిక్స్ లిప్స్టిక్ ఒకటే కొనుక్కున్నాను, ఒక్క షేడే. ఆ షేడ్ అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ కావాలంటే ఇంకోటి చేంజ్ చేసుకోవచ్చు. అంతేకాని ఒక పది ఇరవై కొనేసుకొని అన్ని షేడ్స్ పెట్టుకొని అలా ఏం మెయింటైన్ చేయను, అలా ఏం ఉండదు, ఒకటే ఉంటుంది, అది అయిపోయాక మళ్ళీ ఇంకొకటి అంతే. నెక్స్ట్ అయితే మాయిశ్చరైజర్ కూడా మోహాదే, ఇది కూడా బాగుంటుంది. దీని ప్రైస్ కూడా తక్కువే, త్రీ ఫిఫ్టీ ఎంతో ఉంటుంది, త్రీ ఫిఫ్టీ సిక్స్ రూపీస్ ఉంది. సో మనకి బడ్జెట్లోనే ఇవన్నీ కూడా ఫోర్ ఫిఫ్టీ బిలోనే ఉంటాయి. సో ఇది నెక్స్ట్ ఇది కాజల్ ఇవన్నీ కూడా. సో ఒక ఈ ఫౌండేషన్ మాత్రం ప్రైస్ ఎక్కువే ఉంటుంది, ఇది అబోవ్ సిక్స్టీన్ హండ్రెడ్ సంథింగ్ ఎంతో ఉంది. సో కొంచెం అదే ప్రైస్ ఎక్కువ. నెక్స్ట్ అయితే ఇంకొకటి సో మీకు ఇంకొకటి అయితే చెప్తాను, అదేంటి అంటే డియోడ్రెంట్స్. చాలామంది డియోడ్రెంట్స్ యూస్ చేస్తారు, కామన్ అయిపోయింది ఇంకా అందరూ కూడా డియోడ్రెంట్స్ యూస్ చేస్తూ ఉంటారు. డియోడ్రెంట్స్ కానీ పర్ఫ్యూమ్ పర్ఫ్యూమ్స్ కానీ యూస్ చేస్తూ ఉంటారు. నేను కూడా యూస్ చేస్తాను. ఇప్పుడైతే నేను ఒక మంచి పర్ఫ్యూమ్ పర్ఫ్యూమ్ అని చెప్పలేం కానీ ఇది ఒక డియోడ్రెన్, ఇది కూడా న్యాచురల్ డియోడ్రెన్. సో ఇంత చిన్నది ఫోర్ ఫిఫ్టీ రూపీస్ ఈ ప్యాకెట్. ఇది అంటే with delivery charges four fifty అనుకుంటా. కోకోనెస్ న్యాచురల్ డియోడ్రెంట్ అంటే ఇది జస్ట్ ఇందులోని సంథింగ్ ఏదో ఆయిల్లా ఉంటుంది, అయిపోతుంది కూడా, వన్ మంత్ కూడా రాలేదు, అంత ఫాస్ట్గా అయిపోయింది. స్మెల్ అయితే చాలా బాగుంటుంది. కాకపోతే అదే చెప్తున్నాను కదా, కెమికల్స్వి బాడీకి వేసే కన్నా ఇలాంటివి కొ ఇలాంటివి కొనుక్కుంటే బెస్టే. బట్ అందరూ కొనుక్కోవాలని ఏం కాదు కానీ సో మనం ఏమైతే యూస్ చేస్తున్నామో అవి అసలు ఎంతవరకు మనకి మనకి మన హెల్త్కి సపోర్ట్ చేస్తాయి అంటే ఎటువంటి ఎఫెక్ట్స్ ఉండకుండా ఉంటాయా లేవా, ఇవన్నీ చూసుకోవడం ఇంపార్టెంటే. సో మీరు తెలుసుకొని నెక్స్ట్ మీ జనరేషన్స్ కూడా వాళ్ళకి కూడా ఇలాంటి కెమికల్ ఫ్రీ ప్రొడక్ట్స్ అలాంటివి యూస్ చేయడం మంచిది. సో ఎందుకని అంటే మనం తినేవి తాగేవి అన్నీ కెమికల్స్తోనే ఉంటుంది. అండ్ మన స్కిన్కి అప్లై చేసాక కూడా ఆల్మోస్ట్ అవే ఉంటాయి. సో కొంచెం మనం వాడే వాటి మీద చిన్న అవగాహన ఉండాలి ఖచ్చితంగా, అదైతే చెప్తున్నాను అందుకోసమని. సో ఈ డియోడ్రెంట్ ఆర్డర్ పెట్టినప్పటి నుంచి ఇలాంటివి ఈ వీడియో ఒకటి చేద్దాం అనుకున్నాను, బట్ ఇది అయిపోతుంది కానీ వీడియో చేయడానికి అస్సలు టైం సరిపోవట్లేదు, టైం కుదరట్లేదు అసలు. సో అందుకని చెప్పేసి దీని ఎంఆర్పి త్రీ ఎయిటీ రూపీస్, ఇది వన్ మంత్ కూడా రావట్లేదు, అంటే వచ్చేటట్టు లేదు మాట. With delivery charges four fifty rupees పడింది. సో అది ఈ డియోడ్రెంట్ స్టోరీ. అంటే మనకి ఉంటాయి డియోడ్రెంట్స్లో కూడా కెమికల్ ఫ్రీ ప్రొడక్ట్స్ ఉంటాయి. సో కాకపోతే కొంచెం మనం వెతకాలి అంతే. సో ఇవి నెక్స్ట్ మా పిల్లలకి యూస్ చేసేవి కానీ, అంటే మా బాబుకి కానీ మా పాపకి కానీ ఏం యూస్ చేసినా అవన్నీ కూడా కెమికల్ ఫ్రీ organic products mostly use చేస్తాము. అవి ఆర్గానిక్వి అండ్ దాని యొక్క వేరియేషన్ కూడా మనకు తెలుస్తూ ఉంటుంది. సో యూస్ చేస్తాము. అంటే వాళ్ళు చెప్పారని ఇవి organic అని వాళ్ళు అన్నారనేసి యూస్ చేసేయడం కాదు కానీ, సో అవి organic అని అవి organic అని ఎంతవరకు organic నాకైతే తెలీదు. బట్ మనకైతే అవి యూస్ చేసినప్పుడు వాటి డిఫరెన్స్ అయితే తెలుస్తుంది, చాలా డిఫరెన్స్ అయితే ఉంటుంది. సో అది కొన్ని ప్రోడక్ట్ అంటే మనం ఏది యూస్ చేసినా దాన్ని న్యాచురల్ ప్రొడక్ట్స్తో ఎలా ప్రిపేర్ చేయొచ్చు అన్నవి ఎవరో ఒకరు దాని గురించి తెలిసి రీసెర్చ్ చేసి ప్ర చేస్తూ ఉంటారు. సో అవి మనం వెతుక్కొని అలాంటివి కొనుక్కుంటే మంచిది. సో మనకి అన్నిటికన్నా ఇంపార్టెంట్ హెల్త్. సో అది లేనప్పుడు మనం ఎన్ని చేసినా వేస్ట్. సో దాన్ని కాపాడుకోవాలి. హెల్త్ ఇన్ the sense అందులో మన స్కిన్ కూడా ఒకటి కదా. సో మన స్కిన్ కూడా హెల్తీగా ఉంచుకోవాలి కాబట్టి అంటే మన స్కిన్కి ఇవన్నీ అప్లై చేస్తూ ఉంటాం కదా, సో అందుకని అయితే నేను చెప్పాను. ఇంకా కొంతమందికి తెలీదు, సో ఎక్కువ టీవీలో వచ్చినవి చూసి కొనేసుకుంటూ ఉంటారు అడ్వర్టైజ్మెంట్స్ చూసి. బట్ అవి ఎంతవరకు కరెక్ట్ అనేది ఒకసారి అయితే ఆలోచించండి. ఆలోచించి మీరైతే కొనుక్కోండి. ఇన్ కేస్ ఇప్పుడు మీరు ఏమైనా ప్రోడక్ట్స్ యూస్ యూస్ చేస్తున్నా అవి అసలు ఏంటి అంటే అవి ఇంగ్రీడియంట్స్ ఏంటి ఏంటి అని ఒక్కసారి దాని గురించి తెలుసుకోండి. తెలుసుకొని అది మంచిదైతే వాడండి, లేదంటే దానికి రీప్లేస్మెంట్ ఇంకేదైనా మంచిది ఉన్నదని చూడండి. మనకి organic products కూడా తక్కువ కాస్ట్లోనే దొరుకుతూ ఉంటాయి. బట్ అవన్నీ వదిలేసి ఎక్కువ కాస్ట్వే కొనుక్కుంటాం, అదేంటో నాకు అర్థం కాదు. సో అది నేనైతే ఇదే చెప్పాలనుకుంటున్నాను. ఏంటి అంటే అన్నీ ఇంపార్టెంటే, మన స్కిన్కి సంబంధించింది ప్రతిదీ ఇంపార్టెంటే. సో స్కిన్ అనే కాదు, మన హెల్త్కి మన బాడీకి సంబంధించి అన్నిటికన్నా మన హెల్తే ఇంపార్టెంట్ కదా. సో హెల్త్కి సంబంధించింది ఏదైనా ఇంపార్టెంటే. అందులోని ఈ ప్రోడక్ట్స్ అయితే ఇవి కూడా ఇంపార్టెంటే కదా. వీటి మీద చాలామందికి అవేర్నెస్ ఉండదని చెప్పి అయితే నేను చేస్తున్నాను. సో అది ఈ వీడియో అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye.